భక్తవత్సలం టీవీ పెట్టుకుని న్యూస్ చూస్తూ ఉంటాడు. న్యూస్లో బంగాళాఖాతంలో అల్పపీడనం అని చెప్తూ ఉంటారు. అయ్యా వరుణదేవుడా, ఇంకా ఎన్ని రోజులయ్యా ఈ కష్టాలు? ఈ వర్షాల వల్ల ఎంతోమంది ప్రజలు అల్లాడి తల్లడైపోతున్నారు. ఇకనైనా ఈ వర్షాలు తగ్గేలా చూడయ్యా అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో లక్ష్మి వచ్చి పెద్దయ్య కాఫీ ఇదిగోండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక భక్తవత్సలం కాఫీ తీసుకుని ఒక సిప్ చేసి, లక్ష్మి కాఫీ అయితే అమృతంలా ఉంది, చాలా thanks అమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. కాఫీకే thanks చెప్తారా పెద్దయ్య అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, నీది కాని పనిని నా పని అని చెప్పి భుజాల మీద వేసుకుని చేస్తున్నావు, అలాంటి నీకు ఏం చెప్పినా కూడా తక్కువే అమ్మా అని చెప్పి భక్తవచలం అంటూ ఉంటాడు. ఇక ఇంతలో న్యూస్లో ఇలా చెప్తూ ఉంటారు, రైతులకు కేంద్ర ప్రభుత్వం అవార్డులు ఇస్తుందంట, అది కూడా రాజమండ్రికి చెందిన ఆదికేశవులు అనే వ్యక్తికి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు ఉత్తమ రైతుగా భావించి అవార్డు ఇస్తున్నారు. ఇలా రైతులను కేంద్రం ప్రోత్సహిస్తుందట. ఈ విషయంగా వ్యవసాయ శాఖ మంత్రి గారు రెండు మాటలు చెప్పారు. రైతులు దేశానికి వెన్నుముక లాంటివారు అని న్యూస్లో చెప్తూ ఉంటే భక్తవచలం లక్ష్మి ఇద్దరు కూడా ఆ న్యూస్ చూస్తూ ఉంటారు. చాలు నాన్న, మీ సంతోషంలో నేను తోడుగా లేనని చాలా బాధపడ్డాను, కానీ ఈ విధంగానైనా మిమ్మల్ని చూసే అవకాశం దక్కినందుకు చాలా సంతోషపడుతున్నాను అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే భక్తవత్సలం, అమ్మ లక్ష్మి, రైతు చేసే కష్టం ఎవరికీ తెలియదు, ధాన్యం బస్తాల్లో ఉన్నది మాత్రమే కనిపిస్తుంది, కానీ ఆ రైతు మట్టితో సావాసం చేసి మరీ ఇంత ఎదుగుతాడన్నది ఆ మట్టికి ఆ మనిషికి మాత్రమే తెలుస్తుంది. ఆ మారుమూల గ్రామంలో ఉండే మనిషి ఇంతలా కృషి చేసి మంచిగా అవార్డు పొందారంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి భక్తవచలం అంటూ ఉంటాడు. అవును పెద్దయ్య, నాకు కూడా చాలా గర్వంగా ఉంది అని చెప్పి లక్ష్మి భక్తవచలంతో చెప్తూ ఉంటుంది. నాన్న, మీ కూతుర్నై పుట్టినందుకు నేను చాలా గర్వపడుతున్నాను అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోగానే పండు భక్తవచలం దగ్గరికి వెళ్ళి, అయ్యగారు కాఫీ అని చెప్పి అంటూ ఉంటే, నా చేతిలో ఏముందో ఒకసారి చూడరా అని చెప్పి భక్తవచలం అంటూ ఉంటాడు. కాఫీ నాకంటే ముందు మీకు ఎవరు తెచ్చిచ్చారు అని చెప్పి పండు అడుగుతుంటాడు. లక్ష్మి తెచ్చిచ్చింది, లక్ష్మిని చూసి నేర్చుకోరా ఏ పని ఎప్పుడు చేయాలో అని చెప్పి భక్తవచలం అంటూ ఉంటాడు. ఏంటయ్య గారు, ఇప్పటి వరకు నా పనులు ఎటువంటి లోపాలు చూపించలేదు, ఇప్పుడు లక్ష్మమ్మ వచ్చేసరికి నా పనిలో లోపాలు వెతుకుతున్నారా అని చెప్పి పాండు అంటుంటే, అవునరా, మరి చిన్న గీత ఒకటే ఉంటే చిన్న గీత గెలుపు అనుకుంటాము, చిన్న గీత పక్కన పెద్ద గీత కూడా ఉంటే రెండిట్లో ఏదో ఒకటి డిఫరెన్స్ ఉంటుంది కదా అని చెప్పి భక్తవచలం అంటూ ఉంటాడు. నేను చేసిన కాఫీ వేస్ట్ అయిపోవడమా, ఏదో ఒకటి చేయాలని చెప్పి పండు మనసులో అనుకుంటాడు. అప్పుడు అంబిక వస్తూ ఉంటుంది. అంబికమ్మ గారికి ఈ కాఫీ ఇద్దాం అని చెప్పి పండు అంబిక దగ్గరికి వెళ్ళి, అమ్మగారు మీకోసమే స్పెషల్గా కాఫీ తయారు చేశాను, తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటాడు.
ఎవరికో చేసిన కాఫీ నాకిద్దామనుకున్నావా, నన్ను మోసం చేయలేరు అని అంబిక అంటూ ఉంటుంది. బాగానే మేనేజ్ చేశానే, ఎలా దొరికిపోయాను అని చెప్పి పాండు మనసులో అనుకుంటూ ఉంటాడు. మధ్యాహ్నం బిజినెస్ మీటింగ్ మీద కొంతమంది వస్తున్నారు, వాళ్ళందరికీ భోజనం రెడీ చేయి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని అని చెప్పి అంబిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మి కూరగాయలు కట్ చేస్తూ ఉంటే పాండు లక్ష్మి దగ్గరికి వచ్చి, అమ్మా ఈరోజు అంబికమ్మ గారి ఆఫీస్కి ఎవరో పెద్ద ఆఫీసర్లు వస్తున్నారంట, వంట చేసి ఆఫీస్కి తీసుకురమ్మన్నారు, నాకేమో యమునమ్మ గారు వేరే పని అప్పచెప్పారు అని చెప్పి పాండు చెప్తూ ఉంటే, అయితే నన్నేం చేయమంటావు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, నువ్వు కాస్త వంట చేసుకుని అంబికమ్మ గారి ఆఫీస్కి తీసుకెళ్తావా అని చెప్పి పాండు అడుగుతుంటే, దీనికి ఇంత మొహమాటంగా అడగాల అని చెప్పి లక్ష్మి అంటుంటుంది. లక్ష్మమ్మ నీ సహాయం ఏమి నేను ఉంచుకోనులే, ఈసారి నీకు ఇలానే రెండు పనులు పడినప్పుడు ఏదో ఒక సహాయం నేను చేస్తాను అని చెప్పి పాండు అంటుంటే, నా పనికి ప్రతిఫలం ఏమీ అవసరం లేదు పండు, thanks Lakshmamma, నేను వెళ్తున్నాను అని చెప్పి పాండు అక్కడి నుంచి వెళ్ళిపోగానే సహస్ర అటుగా వస్తూ ఉంటుంది. కిచెన్లో నుంచి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఏంటి ఈ ముక్కులను అదరగొట్టే ఇంత మంచి వంటలు ఎవరు చేస్తున్నారు అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి చూసేసరికి అక్కడ లక్ష్మి వంట చేస్తూ ఉంటుంది. ఓహో నువ్వా, ఇంత మంచిగా వంట చేస్తుంది, ఏంటి ఇన్ని రకాల వెరైటీస్ చేస్తున్నావు ఎవరి కోసం అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటే, అంబికమ్మ గారి ఆఫీస్కి ఎవరో పెద్దవాళ్ళు వస్తున్నారంట, వాళ్ళ కోసం అని చేస్తున్నాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరేలే నీ పన్ను కానివ్వు అని చెప్పి సహస్ర కొంత దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి, నీది ఏ రాశి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎందుకమ్మా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే, నీలాంటి గాలికి కొట్టుకొచ్చే వాళ్ళది ఏ రాశి అయి ఉంటుందా తెలుసుకోవాలని అడుగుతున్నా అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, తులారాశి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే ఈ సంవత్సరం నీ జాతకం ఫలితాలు ఎలా ఉంటాయో చెప్తానుండు అని చెప్పి సహస్ర ఫోన్ ఓపెన్ చేసి గురువుగారు చెప్పిన మాటలను తను వింటూ లక్ష్మికి వినిపిస్తూ ఉంటుంది. ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది, జీవితంలో కొత్త కొత్త మలుపులు తిరగబోతున్నాయి. ఈ రాశివారు పై స్థాయిలో ఉన్న వారి జీవిత భాగస్వామిని కొన్ని కొన్ని చిక్కులు చికాకులు ఉన్నా సరే కలుసుకోబోతున్నారు అని చెప్పి గురువుగారు అంటూ ఉంటే, ఆ మాటలు విన్న సహస్ర, నీ జీవితంలో కూడా మలుపులు మార్పులు ఉన్నాయంట, గొప్ప రాకుమారుడు రాబోతున్నాడంట, అయితే తాతయ్య గారికి చెప్పి మంచి పెళ్లి సంబంధం చూడమంటాను, రాకుమారుడు కాకపోయినా రాకుమారుడు కాళ్ళ దగ్గరుండే సైనికుడినైనా చూడమంటాను, ఎందుకంటే నువ్వు ఆకాశానికి నిచ్చెన వేయకూడదు కదా, నీ స్థాయి ఏంటో తెలుసుకుని బ్రతకాలి కదా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఒక్కొక్కసారి మనం అడగకుండానే ఆకాశం కరిగి వర్షం రూపంలో కిందికి వస్తుందమ్మా, మనం అనుకోనివి జరగటమే జీవితం అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే, అంటే ఈ గురువుగారు చెప్పినట్టు నీ జీవితంలోకి రాకుమారుడు వస్తున్నాడని కలలు కంటున్నావా, కను కను సరేలే అని సహస్ర అక్కడి నుంచి కాస్త దూరం వెళ్ళి మళ్ళీ ఒక్క నిమిషం ఆగి, ఈ ఇంట్లో దీపం పెట్టడానికి దీవెనలు ఇవ్వడానికి చాలామంది ఉన్నారు, అనవసరంగా అన్నిట్లో తలదూర్చుకు, ముఖ్యంగా మా అమ్మకు అడ్డుపడకు, అది నీకే మంచిది అని చెప్పి సహస్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక కనక మహాలక్ష్మి కంటతడి పెట్టుకుంటుంది. ఇక మరోవైపు అంబిక ఆఫీస్కి వెళ్తుంది. ఇక తర్వాత వెంటనే తన లవర్ సుభాష్కి ఫోన్ చేస్తుంది. ఏంటి సార్ నాకంటే ముందే ఆఫీస్లో ఉన్నారు, ఇంకా రాలేదు అని చెప్పి అడుగుతుంటే, వస్తున్నాను మేడం, ఆ డ్రైవర్గా రాకుండా ఉంటానా, మీ ఆఫీస్లోనే కిందే ఉన్నాను అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇక సుభాష్ ఆఫీస్లోకి వెళ్ళగానే అక్కడ పనిచేసే రిసెప్షనిస్ట్ ఆగండి సార్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఎవరు కావాలి అని చెప్పి అడగగానే అంబిక కావాలి అని చెప్పగానే అంబికకు ఫోన్ చేసి మీకోసం ఎవరో వచ్చారు అని చెప్పి చెప్పగానే పైకి పంపించండి అని చెప్పి అంబిక అంటుంది. స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్కి వెళ్ళండి మేడం రమ్మన్నారు అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటే, నువ్వు కొత్తగా వచ్చినట్టున్నావు, నీకు నేను తెలియదు అనుకుంటాను, నాకు ఎక్కడ ఏ క్యాబిన్ ఉందో బాగా తెలుసు అని చెప్పి సుభాష్ డైరెక్ట్గా అంబిక క్యాబిన్లోకి వెళ్ళగానే welcome sir welcome అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. మొదటిసారి వస్తే welcome చెప్పాలి, ఎన్నిసార్లు వచ్చాక కూడా welcome చెప్పాల్సిన అవసరం లేదని సుభాష్ అంటూ ఉంటే, నువ్వు ఎన్నిసార్లు వచ్చినా నాకు కొత్తగానే అనిపిస్తుంది అని అంబిక చెప్తూ ఉంటుంది. ఏంటి కోతలు కోస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే, మరి నేను సావాసం చేస్తుంది ఎవరితో, మిస్టర్ సుభాష్తో, నీ కోతలు నాకొచ్చాయి అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అవును, మనం అనుకున్న విధంగా విహారీ ఈరోజు ఆఫీస్కి వస్తున్నాడా, ఫైల్ మీద సైన్ చేస్తున్నాడా అని చెప్పి సుభాష్ అడుగుతుంటే వస్తా అన్నాడు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఒకసారి కన్ఫర్మ్ చేసుకో, ఎన్నిసార్లు ఇలా చెప్పలేదు, ఎన్నిసార్లు హ్యాండ్ ఇవ్వలేదు అని చెప్పి సుభాష్ అంటుంటే అంబిక విహారికి ఫోన్ చేసి ఆఫీస్కి రావాలని చెప్పాను, వస్తున్నా విహారీ అని చెప్పి అడుగుతుంటుంది. వస్తున్నానత్త అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను మన జీవితాలు మలుపు తిరుగుతాయని, ఒక గంటలో మలుపు తిరగడానికి మొదట తొలి అడుగు పడబోతుందన్నమాట అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలకు ఇద్దరు కూడా కాసేపు ఆర్గ్యుమెంట్ చేసుకుంటూ ఉంటారు. సరే మన జీవితం కొత్తగా మారటానికి నేను కలలు కంటున్నాను అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి పండు ఇద్దరు కూడా అంబిక ఆఫీస్కి భోజనం రెడీ చేసి కారులో పెడుతూ ఉంటారు. లక్ష్మమ్మ చాలా thanks అమ్మా, నేను పెద్దయిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, నా పని నువ్వు తీసుకున్నందుకు అని పండు చెప్తూ ఉంటే, ఏం పర్వాలేదు కానీ పండు ఆఫీసులో ఎవరెవరుంటారు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇంకెవరుంటారు, అంబికమ్మే ఉంటుంది అని చెప్పి పండు చెప్తుంటే, మరి మరి విహారీ గారు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతుంటే, ఆయన మొన్నటి వరకు అమెరికాలో ఉండొచ్చారు కదా, పెద్దగా ఆఫీస్కి వెళ్ళరు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. అమ్మయ్య అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. మరోవైపు ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా సిటీ చూసుకుంటూ ఆటోలో తిరుగుతూ ఉంటారు. ఆదికేశవులు డల్గా కూర్చోవడంతో, ఏంటయ్యా ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, ఇప్పుడేంటి అలా అయ్యావని చెప్పి గౌరీ అడుగుతుంటే, మనం ఎక్కడికి వెళ్ళినా ముగ్గురు వెళ్ళేవాళ్ళం, కానీ ముగ్గురం కాస్త ఇద్దరం అయ్యాం, అదే బాధగా ఉందని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటే, ఆడపిల్లను కన్నప్పుడే తెలుసు కదయ్యా అత్తారింటికి పంపించాలని, ఇప్పుడు బాధపడడం ఎందుకు అని చెప్పి గౌరీ అంటూ ఉంటుంది. నువ్వు అలానే అంటావులే గౌరీ అని చెప్పి ఆదికేశవులు అంటాడు. ఇక అలా వెళ్తూ ఉంటే ఒక కంపెనీ పైన విహారీ ఫోటో కనిపిస్తుంది. ఏ ఆటో డ్రైవర్ ఒక్క నిమిషం ఇక్కడ ఆటో ఆపు అయ్యా అని చెప్పి ఆదికేశవులు అనడంతో ఇక అతను ఆటో ఆఫ్ చేస్తాడు. గౌరీ అల్లుడు గారే అల్లుడు గారు అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటే, అల్లుడు గారు ఎక్కడయ్యా అని చెప్పి గౌరీ ఆటో దిగి అటు ఇటు చూస్తూ ఉంటే, ఇక్కడ కాదే ఆ కంపెనీ మీద చూడవే అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. నిజంగా అల్లుడు గారు వచ్చారేమో అనుకున్నా అని చెప్పి గౌరీ అంటూ ఉంటే, అమెరికాలో ఉన్న అల్లుడు గారు ఎలా వస్తారు గౌరీ అని చెప్పి ఆదికేశవులు అంటాడు. ఒకసారి నన్ను అల్లుడు గారి ఫోటో పక్కన ఫోటో తీ అని చెప్పి ఆదికేశవులు విహారీ ఫోటో పక్కన ఫోటో దిగుతాడు. ఏమయ్యా ఆటో డ్రైవర్, ఆ కంపెనీ పైన ఆ ఫోటో ఎందుకుంది అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటే, ఏముంది ఆ కంపెనీ ఆయందే అనుకుంటా, అందుకే అలా ఫోటో వేశారేమో అని చెప్పి ఆటో డ్రైవర్ చెప్తూ ఉంటాడు. మమ్మల్ని ఆ కంపెనీ కాడికి తీసుకెళ్తావా అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటే, ఇంకొక 300 ఎక్స్ట్రా ఇస్తే తీసుకెళ్తాను అని చెప్పి ఆటో డ్రైవర్ అంటూ ఉంటాడు. 400 తీసుకో, కానీ మమ్మల్ని కంపెనీ కాడికి తీసుకెళ్ళు అని ఆదికేశవులు అంటాడు. సరే అండి అని చెప్పి ఆటో డ్రైవర్ అంటారు. అల్లుడు గారు లేరు కదయ్యా, కంపెనీ కాడికి వెళ్ళి ఏం చేస్తావు అని చెప్పి గౌరీ అడుగుతుంటే, అల్లుడు గారు లేకపోతే ఏమైంది, కంపెనీ చూసి వచ్చినామన్న సంతోషం ఉంటుంది కదా గౌరీ అని ఆదికేశవులు అంటాడు. మరి ఆదికేశవులు గౌరీ కంపెనీకి వెళ్ళేసరికి అక్కడ విహారీ ఉంటాడా? విహారీని ఆదికేశవులు గౌరీ చూసేస్తారా అన్నది తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.